హలో మామ, నమస్తే. ఇలాంటి వీడియో ఏంటిది అన్నది అందరికి అర్థమైపోయి ఉంటుంది. వెనకొస్తున్నాడు చూడండి మా మామ, అతనే ఈ రోజు అయితే మన మాస్టర్ చెఫ్. మామ వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆర్ఆర్సి వంటలు. ఒకసారి అయితే యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటాయి మామ వాళ్ళ వంటలు అయితే. సరే మరి వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా ఒక కడాయి వేడెక్కాక దాంట్లోనైతే సరిపడా ఆయిల్ పోసుకోండి, వీలైనంత వరకు తక్కువ పోసుకోండి. అందులో ఒక 4 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క, సరిపడా జీలకర్రనైతే వేసుకోండి, ఒక 2 స్పూన్ల జీలకర్ర. అయితే మాడిపోకుండా చూసుకోవడం మన బాధ్యతనే, ఎందుకంటే మాడిపోతే మనం కాదు కుక్కలు కూడా తినాయి. మేమైతే టేస్ట్ మంచిగా రావాలని కట్టెల పొయ్యి మీద వేసుకుంటున్నాం. అవైతే కాలగానే ఒక 5 మిరపకాయలు, ఒక 5 ఉల్లిగడ్డలు అయితే సన్నగా తరుక్కొని నూనెలో వేసుకోండి. ఇవి అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అడుగంటుకోకుండా మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది మామ. ఉల్లిపాయ మాడిపోతే మాత్రం కర్రీ మొత్తం ఫెయిల్ అవుతుంది. ఉల్లిపాయ ఎప్పటి వరకు కలపాలంటే అదైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలపాలి, అప్పుడే మంచిగా ఉడుకుతుంది. చూడండి ఆల్మోస్ట్ ఆల్ కలర్ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇందులోకి అయితే ఒక 40 గ్రామ్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. వీలైనంత వరకు ఇంట్లోదే వాడుకోండి, టైంకి లేకపోతే మాత్రం అలాగా ఉరికిపోయి షాప్లో నుంచి వెళ్ళి తెచ్చుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినాక కూడా మంచిగా కలపాలి మామ, లేకుంటే మాడిపోతుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. పసుపు అయితే చూసేసుకోండి మామ, లేకుంటే కర్రీ మొత్తం టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఒక సుక్క తక్కువ అయినా మంచిదే కానీ ఇంకొక సుక్క ఎక్కువ కాకుండా చూసుకోర్రి, లేకుంటే కర్రీ మాత్రం ఫెయిల్ అవుతుంది. ఇప్పుడైతే వీలైనంత ఫాస్ట్ కలుపుకోవాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. ఎందుకంటే మనం కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. ఒకసారి ఇందులోకైతే మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేయాలి మా. మటన్ వేసి మంచిగా కలపాలి. ఎంతవరకు కలపాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మటన్కి మంచిగా పట్టుకునేంత వరకు కలపాలి. మేమైతే ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం, ఎందుకంటే ముక్కకు మంచిగా ఉప్పు కారం పడుతుందని. మ్యారినేషన్ డీటెయిల్స్ నాకు కూడా చక్కగా తెలియదు మా. నేను పడుకున్నప్పుడే మా మామని అయితే మ్యారినేట్ చేసి పెట్టిండు. కర్రీ మొత్తం కవర్ అయ్యేలే ఒక ప్లేట్ అయితే ఇలా పెట్టుకొని తాపుకోసారి కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఎంతవరకు ఫ్రై చేసుకోవాలంటే ఒక కర్రీ 50% ఉడికేంత వరకు.
చెఫ్ అయితే ఘోరంగా కష్టపడతాను.
మనమైతే ఈరోజు కెమెరామ్యాన్ రోలే తీసుకుంటున్నాను, చెఫ్ అయితే మా మామనే అని చెప్పినా కదా. చూడండి ఎంత కష్టపడుతున్నాడో కట్టెల పొయ్యి దగ్గర. కర్రీ అయితే ఆల్రెడీ కుక్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల అడుగంటుకునే సమస్య అయితే ఉండదు. మళ్ళీ కర్రీ మాడిపోయిందంటే టేస్ట్ మొత్తం ఫెయిల్ అవుతుంది.
నేను పోతుంది.
టేస్ట్ అయితే ఎట్లుంటుందో నేను ముందే చెప్తాను మామ, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కలుపుతుంటేనే వాసనకే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత మంచిగా వస్తుంది స్మెల్ అయితే. కర్రీ అయితే ఒక 40% బాయిల్ అయిపోయింది. నేను ముందెందుకు ఆయిల్ తక్కువ పోసుకున్నా అన్నది ఇగో చూడండి, మనం ఎంత ఆయిల్ తక్కువ పోసుకున్నా కానీ సైడ్కి ఎట్లా ఊరుతుందో ఆయిల్. మనమైతే ముందు ఎటువంటి నీళ్ళ సుక్క కూడా పోయలే, కాకపోతే చూడు దాంట్లో ఎంత సూప్ తయారైంది అన్నది.
ఉడకడం స్టార్ట్ అయింది అన్నట్టు. ఆయిల్ బయటకు వచ్చిందంటే.
ఎట్లా తయారైందంటే ముక్కు ఉడికిన కొద్దీ దాంట్లో ఉన్న లిక్విడ్ అయితే బయటకు వచ్చేస్తుంది. మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఇది ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. మేమైతే కిలోన్నర కూరకు లీటర్ నీళ్ళు పోసుకుంటున్నాం, ఎందుకంటే మేమైతే సెమీ ఫ్రై చేసుకుంటున్నాం. ఇప్పుడైతేనే తినడానికి కర్రీ బాగుంటుంది, ప్లస్ రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది. మనం చపాతీ ఏమైనా చేసుకుంటే గ్రేవీ చేసుకుంటే సరిపోతుంది. ఎసరు పోసినాక పక్కకు కూర్చుంటా అంటేనైతే నడవది బండి, ఎప్పుడు వీలైనంత వాళ్ళకైతే కలుపుకుంటూనే ఉండాలి, అప్పుడే అడుగంటుకునే సమస్య ఉండదు. ఈ టేస్టింగ్ సాల్ట్ అయితే ఆప్షనల్, ఎందుకంటే హెల్త్కి అంత మంచిది కాదు. కర్రీ కొద్దిగా తొందర ఉడకాలని అయితే వేస్తున్నాం మేము. ఇక మీరైతే ఇంట్లో దొరికే బేసిక్ మసాలాలతోనే చేసుకోండి, అప్పుడే కర్రీ మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. టేస్టింగ్ సాల్ట్ అయితే హెల్త్కి అంత మంచిది కానే కాదు.
మీరైతే చూస్తారుగా మా లీటర్ నీళ్ళు కాస్త హాఫ్ లీటర్కి వచ్చినాయి. ఇవైతే మొత్తానికే లేకుండా ఉడకబెడతాం. మేము ఇట్లా కర్రీ చేసుకుంటూనే ఉంటానా, అప్పుడే మా వాళ్ళు అయితే గౌడ్ దగ్గరకు పోయి సరుకు పట్టుకొని వచ్చిర్రు. కర్రీ అయితే 90% కుక్ అయిపోయింది. దాంట్లో స్పూన్ ఎందుకు వేసినాం అన్నది మీకు డౌట్ రావచ్చు. అట్లా వేస్తేనైతే కర్రీ తొందర ఉడుకుతుంది అని చెప్పిర్రు. అందుకే మేమైతే ఆ స్పూన్ వేసినాం అందులో. వీలైనంత వరకు గంజిలో కానీ కంచుట్లో కానీ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రెషర్ కుక్కర్లో వేయడం వల్ల బోన్ అయితే తుక్కు తుక్కు అవుతుంది, అట్లనే పీస్ కూడా తుక్కు తుక్కు అవుతుంది, తినడానికి అంత మంచిగా ఉండదు టేస్ట్. ఇంకా పీస్ యొక్క టెక్స్చర్ని అంత మంచిగా ఎంజాయ్ చేయలేం మనం. సరే, మీరు కూడా మీ దోస్తులతో దావత్ చేసుకొని ఎన్ని రోజులు అవుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే మీ గ్యాంగ్లో మాస్టర్ చెఫ్ ఓలో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. కర్రీ అయితే 100% కుక్ అయిపోయింది. చెప్పినాగా మామ వాటర్ ఏం లేకుండా డ్రై చేసుకుంటామని. ఇప్పుడైతే కర్రీ అయితే మంచి టేస్ట్ ఉంటుంది, పీసుకి కూడా ఉప్పు కారం మంచిగా పడుతుంది. కర్రీ అయితే అయిపోయింది. మేమైతే పక్కకు కూడా దించేసుకున్నాం curry. Last but not the least అంటే ఎందుకంటున్నా అంటే కొరియాండర్తో ఈ లాస్ట్ ఫినిషింగ్ టచ్ చేయకపోతే మాత్రం కర్రీకి టేస్టే రాదు మామ. నెక్స్ట్ లెవెల్ ఫ్లేవర్ ఉంటుంది కొరియాండర్ మాత్రం. వీలైనంత వరకు ఎక్కువ వేసుకోర్రి. ఎక్కువ అన్న అని కర్రీ ఫెయిల్ అయ్యేంత వరకు మాత్రం వేసుకోకుర్రి. వీలైనంత వరకు వేసుకొని మంచిగా ఫినిషింగ్ టచ్ ఇచ్చుకోర్రి. సరే, ఇక మరి మా వాళ్ళ రియాక్షన్ చూద్దాం ఒకసారి ఎట్లున్నది అన్నది. గాయస్, మటన్ టేస్ట్ ఎట్లుంది?
మస్తుంది, సూపర్.
సూపర్.